Kamal Haasan గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి ఆయన పంపించారు. అలాగే ఆమిర్ ఖాన్ హిందీ నుంచి వచ్చినప్పుడు మ్, ఆ, ఆయన ఆ, ఆమిర్ ఖాన్ గారు ఫిలింని సపోర్ట్ చేయాలంటే ఆయన ఉండి పక్క నుండి దాన్ని సపోర్ట్ చేశారు. అంతేకాదు, small film, big film, any film, anybody goes to his house and say give me support, మాకు ఓ, మీ చేయి కావాలి, మంచి చేయి కావాలి అనగానే ఆయన ఇమ్మీడియట్గా సపోర్ట్ చేస్తారు. That's why we all love you sir, Chiranjeevi garu. Thank you for coming. Yeah, and of course రెండు ఈవెంట్స్ అయిపోయినాయి. అందరినీ thank you, thank you, thank you, thank you అని చెప్పి చెప్పి అండ్ మా శేఖర్ కమ్ముల గారితో పుస్తకం పట్టుకు వస్తారు. But so thank you to everybody. And there is one person I really really want to thank is our Kubera Shekhar Kammula garu. నేను ఇంతకుముందు అన్నాను, నిన్న ప్రెస్ మీట్లోనూ అన్నాను, ఇవాళ అంటున్నాను, this is Shekhar Kammula's film and nobody's film. And Shekhar Kammula garu thriller తీసి, thriller with a humanitarian touch and a social message ఎలా కుదిరిందండి ఇది? <laughs> రెండు వర్కౌట్ అవ్వవు, మీకే కుదిరింది అది. And you are the only person who can do that. And ఈ సినిమాలో అందరూ పాత్రలు, nobody is name or anything. Shyamala అంటున్నట్టు, సారీ, <laughs> దీపక్, దేవా, సమీరా, ఆల్ ఆల్ క్యారెక్టర్స్. నాకు నిన్న ప్రెస్ మీట్లో ఎవరో ఎందుకు ఆ జర్నలిస్ట్ నాగేంద్ర అనుకుంటా, he asked me why did you do this character, ఎందుకు ఈ క్యారెక్టర్ చేశారు చేశావు అని అడిగారు. నాకు శేఖర్ కమ్ముల గారు ఈ సినిమా చెప్పడానికి వచ్చినప్పుడు మ్, మ్, దీపక్ క్యారెక్టర్ చెప్పారు, అఫ్ కోర్స్ హోల్ ఫిలిం చెప్పారు. దీపక్ క్యారెక్టర్ చుట్టూ అన్ని క్యారెక్టర్స్ తిరుగుతున్నాయి. That seems to be the అది ఒక pivot pivotal point, I mean it's central point. ఈ సినిమా నా సినిమా కదా అనుకుని చేశాను అని చెప్పాను. దాన్ని తీసుకెళ్ళి మన వెబ్సైట్స్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు, సినిమాకు ముందు శేఖర్ కమ్ముల సినిమా అంటున్నాడు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది నా సినిమా అంటున్నాడు అని దీని మీద మీమ్స్ చేసి అది చేసి పంపారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ సినిమా దేవా సినిమా, దేవా దేవా cinema, not Dhanush cinema, Deva's film. This film is Deepak's film. ఈ సినిమా సమీరా సినిమా, ఈ సినిమా ఖుష్బు సినిమా, ఈ సినిమా ఖేలు cinema. Everybody, everybody, it's everybody's film, but most of all it belongs to Shekhar Kammula.
Thank you, thank you Shekhar Kammula for giving me this opportunity and working with you. And నాకు తెలియని యాక్టింగ్ ఏదో నేర్పించారు మీరు ఈ సినిమాలో. So I mean I mean నాకు అసలు అన్ని ప్రతిరోజు కొత్తగా ఉండేది చేయటం. మీరు చేపించుకున్నారు, చాలా చక్కగా చేపించుకున్నారు నాతో. Thank you very much. అంటే నాకు బాగా చేశానని ఎప్పుడు తెలుస్తుందంటే రివ్యూస్ అన్నీ వచ్చిన తర్వాత అయ్యో నేను చాలా బాగా చేశాను. అండ్ బాగా బాగా చేశానని ఎప్పుడు అనిపించిందంటే మీరు చెన్నై థియేటర్లోంచి నాకు ఒక మెసేజ్ పంపారు, నాకు thank you stellar performance అని పంపారు. అప్పుడు చాలా బాగా చేశాను అనిపించింది. అండ్ దేవికి కూడా వన్ డే బిఫోర్ నేను ఫోన్ చేశాను, దేవి ఏంటి దేవి ఎలా ఉంది సినిమా అని. Devi just told me superlatives about the film and thank you so much. And Chiranjeevi garu వచ్చేటప్పుడు కారులో చెప్పారు, చాలా బాగా చేసావు నా దీపక్ అయిపోయావు అన్నారు. సో లైక్ that Rashmika వచ్చినగానే you were fantastic అని చెప్పింది. సో అప్పుడు అర్థమైంది నాకు శేఖర్ కమ్ముల గొప్పతనం. Thank you Shekhar. And so with thanks thanks అందరికీ చెప్పుకోవాలి, అందరికీ చెప్తున్నాను, పేరు పేరున, పేరు తెలిసినా పేరు తెలవకపోయినా అందరికీ చెప్తున్నాను thank you. నాకు సునీల్కి కూడా thank you చెప్తున్నాను. సునీల్ నాగ నారంగు ఫస్ట్ డే కనపడ్డాడు, మళ్ళీ సెన్సార్ ప్రాబ్లం వస్తే కనపడ్డాడు, మళ్ళీ కనపడలేదు నాకు. అప్పుడు ఫోన్ చేశాడు సునీల్, వరుసగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు one continuous phones. What Sunil? But Sunil, I'm always with you, you like my brother Sunil. Ramon, thank you. Janhvi sweetheart, thank you, thank you so much. Yeah, and everybody everybody. And నాకు సెట్లో చైతన్య గారిని చూసినా, వెనకాల వాళ్ళు కొట్టుకునే అన్నీ చూసినా, డైలాగ్ గురించి కొట్టుకుంటూ ఉంటారు శేఖర్ గారు, ఇవన్నీ వెనకాల కూర్చుని అన్నీ బాగా నవ్వొచ్చేది. వెనకాల నుంచి అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. చైతన్య గారు thank you, మీరు అక్కడ ఉండి అది చేయించకపోతే ఇది జరిగేది కాదు. మీరే కాదు, అరే అప్పుడప్పుడు శేఖర్ కమ్ముల ఓకే అన్న అనేవారు, సూర్యును మీరు ఏదో మాట్లాడుకుని పంపిస్తే not okay take why, నాకు అర్థమయ్యేది కాదు. So it was there all of you guys. And of course మన Niketh, Niketh that was fantastic. I mean Niketh, if you నువ్వు లేకపోయి ఉండుంటే ఆ సెట్లో ఆ టైంకి అయ్యేది కాదు, నేను ఆరింటికి ఇంటికి వెళ్ళేవాడిని కాదు.
Just because of you, Niket, and I saw, when I saw the film, what wonderful work you have done. Really, Niket, thank you so much. Thota Tharani, నీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. I don't have to tell you, I worked with you for so many years. And రోజు రోజుకి you're becoming like a Chinese monk. Fantastic, you looking great. Thank you for being in the film. And Devi, always your rock, rock star, my dear rock star. Like this, everybody, everybody. So, so many people. And uh, uh, I thank everybody. And especially నాకు బాగా thank చేయాల్సింది ఏంటంటే ఈ సినిమాకి మీడియాకి నచ్చింది, ఆడియన్స్కి నచ్చింది. మీడియా త్రీకి తక్కువ రేటింగ్ ఎక్కడా ఇవ్వలేదు. This is fantastic. That means as a film makers we're on track, media is on track, the audience is also on track. అంటే this cinema, ఈ this film prove that that everybody is on track. That this is very rare Shekhar, ఇది అవ్వదు ఇట్లా. ఇది very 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 rare. Fantastic reviews అవుతే అక్కడ ఆడదు అప్పుడప్పుడు, అక్కడ ఆడిందంటే ఇక్కడ రివ్యూస్ రావు, ఇక్కడ రివ్యూస్ వచ్చినాయి, ఆడింది. This is a miracle Shekhar, you created a miracle. <laughs> Fantastic. So I like to thank everybody. I don't want to, ఇక thank yous ఎన్ని చెప్పినా thank యూలు వస్తూనే ఉంటాయి. అందరికీ thank you చెప్పుకుంటున్నాను, everybody. And what is, I'm very happy Sushruth from Annapurna College is here. <laughs> Very feel very proud of you man, <laughs> really really. And teaser నువ్వు కట్ చేసావు అనగానే I was very very happy. <laughs> Thank you, thank you, and thank you once again to every.